సార్ ఆల్రెడీ వచ్చి ఇక్కడ దండ కూడా వేస్తున్నారు కదా, ఏమన్నారు ఏమన్నారు వచ్చేయండి సార్, అర్జెంటుగా వచ్చేయండి.
కడప చరిత్రలో ఎప్పుడూ ఎరగని విధంగా ఒక దుష్ట సంప్రదాయాన్ని తెలుగుదేశం పార్టీ ఈరోజు చేసింది. ఎందుకంటే ఎవరికైనా కూడా ఒక పార్టీలను గౌరవించాల్సిన అవసరం ఉంది. అందులో మహానాయకుడు, ప్రజల చేత గొప్పగా కీర్తించబడుతున్న శ్రీ YSR విగ్రహాల కన్నిదాళ్లకు పచ్చతోరణాలు కట్టే సంప్రదాయాన్ని, ఒక దుష్ట సంప్రదాయాన్ని వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వాళ్ళు తెరలేపడం జరిగింది. సో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ YSR కాంగ్రెస్ పార్టీ నిజంగా కూడా చాలా బాధపడి మేమందరం కూడా సో దానికి ఒక అల్టిమేటం ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి. సో ఆ అధికారులు తర్వాత ఆ పార్టీ వాళ్ళు కూడా స్పందించి వాళ్ళు తీయడం జరిగింది. సో దాన్ని ఆ పాపం కడగడం కోసం మేమందరం కూడా ఈరోజు YSR విగ్రహం దగ్గర పాలాభిషేకం చేసే కార్యక్రమం చేయడం జరిగిందన్నమాట. సో ఈ mahanadu అనేది ఎందుకు జరుపుతున్నారో నిజంగా కూడా ఎవరికి తెలియని విషయమే. ఎందుకంటే ఏం ఉద్ధరించినారని చెప్పేసేసి వీళ్ళు mahanadu జరుపుతున్నారు. దాదాపు సంవత్సరం అయిపోయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. ఎన్నికల్లో నువ్వు దాదాపు నూట యాభై నూట అరవై హామీలు ఇచ్చినావు. దాంట్లో సూపర్ సిక్స్ అని పెద్ద ఎత్తున చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చి మిషన్ల ఈవీఎం మిషన్ల ట్యాంపరింగ్ చేసి ఆ రకంగా అధికారంలోకి వచ్చి నువ్వు ఒక్కటి అమలు చేసిన పరిస్థితి లేదు సంవత్సరం నుంచి. అది ఏమి చేయకపోగా, అది ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసినావు అంటే ఈ రాష్ట్రంలో అది కూడా చేయకపోగా ఈరోజు ఏదో గొప్పగా పెద్ద ఎత్తున mahanadu అని చెప్పి కడపలో పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. అదే ఈ పోలీస్ పహారా అనేది లేకపోతే పోలీస్ బందోబస్తు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అందరూ డిఎస్పీలు, ఎస్ఐలు, సిఐలు, పోలీసులు అందరూ కూడా ఇప్పుడు కడపలో ఉన్న కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో వాళ్ళ బందోబస్తుతో ఆ mahanadu జరుగుతుంది తప్ప మామూలుగా పోలీసు బందోబస్తు లేకోకోకుండా వాళ్ళను mahanadu జరుపుకోమనండి. అసలు పల్లెల్లోకి పోయి ఒక ఇంటి దగ్గరికి పోయి వాళ్ళు చెప్పుకునే పరిస్థితి కూడా లేదన్నమాట. వాళ్ళకు మొహం ఎక్కడా?
ఒక్కటి అమలు చేసిన పరిస్థితి లేదు. ఎవరైనా కూడా చొక్కా పట్టుకునే కార్యక్రమం జరుగుతుంది ఎవరైనా కూడా.
తెలుగుదేశం పార్టీ mahanadu అనే పేరుతో మరి ఈరోజు కడప నగరంలో గత పదహైదు ఇరవై రోజులుగా ఇక్కడ ఏర్పాట్లు చేసుకుంటూ మరి ఈరోజు సంకలు గుద్దుకుంటే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఎక్కడ ఎప్పుడు లేని సంప్రదాయాన్ని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి కడప నగరంలో ప్రారంభించడం జరిగింది. అనేక సంవత్సరాలుగా అనేక రాజకీయ పార్టీలు వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్ చేసుకోవడం జరిగింది. గతంలో మేము కూడా అధికారంలో ఉన్నప్పుడు YSR కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. కానీ ఏనాడు కూడా ఈ రకమైన దుశ్చర్యలను చేపట్టిన దాఖలాలు లేవు. మనం ఏనాడు కూడా ఎన్టీఆర్ సర్కిల్ని, ఎన్టీఆర్ విగ్రహాన్ని మరి ముట్టుకున్న పరిస్థితి కూడా లేదు. మరి అలాంటి దుష్ప దుస్సంప్రదాయాన్ని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తెరపైకి తీసుకొచ్చి ఈరోజు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడిగా పేరు పొంది ప్రజల గుండెల్లో ఆయన సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకొని పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో ఒక సుస్థిరమైన సంపా స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తిని మరి ఈరోజు పచ్చ తోరణాలతో మరి ఈరోజు అలంకరించడము, మరి అదేవిధంగా ఒక రాజశేఖర రెడ్డి గారినే కాకుండా జాతీయ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే ఏమి, మహాత్మా గాంధీ గారు అయితే ఏమి, మరి అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు అయితేమి, అన్నమాచార్యులు అయితేమి, మరి ఈ రకంగా అనేక మంది స్వాతంత్ర సమరయోధులు కూడా ఉన్నారు. అలాంటి నాయకుల్ని కూడా వదలకోకుండా, వాళ్ళ విగ్రహాలు కూడా కనిపించుకోకుండా మరి పచ్చ తోరణాలు మరి కట్టే దుస్సంపృ సంస్కృతి మరి ఈరోజు కడప నగరంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తెరల తెరపైకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే వీళ్ళ ఆలోచన ఏంటంటే, నిజంగా ఈరోజు చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, ఇది జగన్ గడ్డ, ఆ గడ్డ పైన మేము ఈరోజు mahanadu నిర్వహిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అయ్యా, మీరు చెప్పినా చెప్పకపోయినా ఈ YSR జిల్లా అనేది జగన్ గడ్డ, జగన్ అడ్డా. మీరు ఈరోజు ప్రజల ఓట్లతో గెలిచిన పరిస్థితి లేదు, మీరు కేవలం ఈవీఎం మిషన్లతో గెలిచిన పరిస్థితే. మీరు ఈరోజు సంకలు గుద్దుకుంటున్నారు, జగన్ గడ్డ జగన్ అడ్డలో మేము ఆరు స్థానాలు గెలిచామని చెప్పి మీరు సంకలు గుద్దుకుంటున్నారు. మీరు అది మీ గెలుపు కాదు, అది మీ గెలుపు కాదు, ప్రజలు మీకు ఓటు వేయలేదు. మీరు కేవలం మీరు ఆ ఈవీఎం మిషన్లను ట్యాంపరింగ్ చేసి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన పరిస్థితి మీ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా Chandrababu నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ పెద్ద పెద్ద నాయకులకు, మీరు ఏం సాధించారని ఈ సంవత్సరం కాలంలో, మీరు ఏ ఘనకార్యం చేశారని, మీరు ఏం సాధించారని, మీరు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశారని మీరు ఈరోజు mahanadu నిర్వహించుకోవడం జరుగుతుంది.
మరి ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఏమీ చేయలేదు. మరీ ముఖ్యంగా ఈరోజు YSR కడప జిల్లాలో మీరు mahanadu పెడుతున్నారు. మరి ఈ జిల్లాకు మీరు ఏం చేశారు? పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు మరి ఈ YSR జిల్లాకు చేసింది ఏంటి అని ఒక్కసారి ప్రజలకు చెప్పమను. మరి మీరు ఈ జిల్లాకు చేసింది శూన్యం. మరి మీకు ఈ జిల్లాలో ఏదైతే mahanadu పెట్టే అర్హతే లేదు. ఎందుకు?
ఈరోజు కడప నగరంలో నువ్వు YSR జిల్లాలో mahanadu జరుపుకుంటున్నానని ఊరంతా పచ్చ తోరణాలు వేసినా కానీ ఇది నీ అడ్డా కాదు బాబు, ఇది YSR జిల్లా జగన్మోహన్ రెడ్డి అడ్డా. ఇది నీకు ఈరోజు ఎనిమిది ఏడు ఎనిమిది సీట్లు శాసనసభలు ఇచ్చినారని ఘనత గుండెలు చప్పుకో గుండెలు చర్చుకోవద్దు. రేపు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ ముప్పై సంవత్సరాలు ఎన్నికిపోయే రోజులు వస్తాయి. సున్నా డిజిట్స్ శాసనసభలే కాదు, అన్ని స్థానిక సమస్యల్లో కూడా YSR కాంగ్రెస్ పార్టీ విజయ దుందుభి మోగిస్తుంది. ఈరోజు నువ్వు కడప నగరంలో మహామహనులేంటి దే స్వతంత్రం తెచ్చిన వాళ్ళు కూడా, రాజ్యాంగాన్ని రచించిన వాళ్ళకు విగ్రహాలు కూడా పశుమయం చేసి వాళ్ళని అవగ అగౌరవపరచడం అనేది చాలా బాధాకరం. మన రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి అంబేద్కర్ విగ్రహానికే పచ్చతోరణాలు కట్టి, ఆంధ్రకేసరికి పచ్చతోరణాలు కట్టి, మనం స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీకే పచ్చతోరణాలు కట్టి, శ్రీ పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రాన్ని ఇచ్చిన వ్యక్తికి పచ్చుమయం చేసి కేవలం పచ్చమయం నువ్వు చేసిన మాత్రాన మహాన మహామౌనుల పేర్లు చిరస్థాయిగా ఉంటాయి. నువ్వు ఎంత కడపలో చేసుకున్నా ఈ అడ్డాని నీ అడ్డాలాగా మార్చుకోలేవు. ఎప్పటికైనా YSR జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. YSR కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఈడ మేము ప్లీనరీ సమావేశాలు కడప జిల్లాలో జరిపినాం. ఏ రోజు కానీ మేము దుష్ట చర్యలు పాడుపడలేదు. ఆ మహామౌనులకి ఇచ్చే విగ్రహాలకి గౌరవము మేము ఇచ్చాం. నువ్వు ఈరోజు నీకు అధికారం ఉంది కదా అని చెప్పి అందరి అధికారులను కూడా నీ తొత్తులాగా ఉపయోగించుకుంటూ వారం రోజులు అవుతుంది. ఏ అధికారి కానీ వాళ్ళ సీట్లలో కూర్చున్న పాపాన పోలేదు. ఈవెన్ కలెక్టర్ కానించి, జేసీ కానించి, పోలీస్ వ్యవస్థ కానించి, కానిస్టేబుల్ కానించి, ఆర్ఐలు కానించి, జూనియరిస్టుల కానించి, ఎంఆర్ఓలు కానించి అందరూ mahanadu లో నిమగ్నమై నీకు తొత్తులుగా పనిచేస్తున్నారు తప్ప ప్రజల ప సమస్యల మీద పనిచేసిన పాపాన పోలేదు. వారం నుంచి ప్రతి ఒక్క పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కలెక్టర్ ఆఫీసర్కి, ఎంఆర్ ఆఫీసర్ చుట్టూ తిరుగుతున్నా కానీ, పోలీసు వ్యవస్థలో ఏదన్నా కంప్లైంట్ ఇచ్చేదానికి పోయినా కానీ ఎవరైతే mahanadu లో ఉన్నాం, బిజీగా ఉన్నాం, mahanadu అయిపోయిన తర్వాత రాండి అని చెప్తుంటే ఈరోజు ప్రజలు అసహించుకున్న పరిస్థితి నువ్వు దాపరించినావు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. సాక్షి ఛానల్ కానీ, టీవీ నైన్ సాక్షి టీవీ నైన్ ఛానల్ కానీ, ఎన్టీవీ ఛానల్ అయితే కానీ, టెన్ టీవీ అయితే కానీ అన్నీ కూడా క్లోజ్ చేసి నీకు జపం చేసే ఎల్లో మీడియాని ఒక్కటి నువ్వు ప్రపగండం చేసుకున్నావు తప్ప ఎన్ని రోజు ఆటలు సాగవు. రాబోయే రోజుల్లో కూడా ప్రజలు ఇప్పుడే గమనించినారు.
Please subscribe dot news.